హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను పాలపొడితో పాలకోవా చేసుకుంటున్నాను అండి. చూద్దాం ఎలా ఉందో. మీకు ఫస్ట్ బాండి పెట్టేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి నేను రెండు కప్పుల పాలు పోసుకుంటున్నాను. పాలు ఎక్కువ లేకున్నప్పుడు మనం ఇట్లా పాలు పోసుకోవాలండి. రెండు కప్పులే చూడండి, రెండు కప్పుల పాలు పోసుకున్నాను. ఇవి బాగా కాగనీయాలండి. ఎంత చక్కెర వేసుకుందామండి. తర్వాత వచ్చి కొంచెం నెయ్యి వేసుకుందామండి, ఒక రవ్వ. అండి పాలల్లో బాగా కొంచెం దగ్గరకు ఉన్నాయి, కాగి బాగా. పాలు తక్కువ ఉండే టైంలో నేను ఎలా పాలకోవా చేసుకోవాలనేది మీకు చేసి చూపిస్తాను అండి. ఒక కప్పు పాల పొడి వేసుకుంటున్నాను అండి. భలే బాగుంటుంది. నేను ఇంతకుముందు ట్రై చేసినా కాబట్టి మీకు మళ్ళీ బాగుందని మీకు నేను చేసి చూపిస్తున్నాను. మన వాళ్ళు కూడా చూ చూపిద్దాము చేసి అని నేను ఇక్కడ చూపిస్తున్నాను. చూడండి, మొత్తం ఇట్లా పాలపొడి అలా వేసుకున్నాక మొత్తం మళ్ళీ ఇట్లా గడ్డ లేకుండా బాగా కలుపుకోవాలండి. ఏమండి నాకు ఈరోజు ఏందో తినాలనిపించింది, పాల పాలు చూచే తక్కువ ఉన్నాయని నేను ఎట్టా పాలపొడి ఉంది కదా మన ఇంట్లో ఇట్లా చేసుకుందామని చేస్తున్నాను. చూడండి, ఇట్లా ఉంట లేకుండా బాగా కలుపుకోవాలా. చూడండి, ఇట్లా అడుగు అంటుకోకుండా ఇంకా బాగా కలుపుకుంటుండాల. మన ఇంట్లో పాలు తక్కువ ఉండే టైంలో మనం ఇట్లా చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఏ సువర్ణక్క నీకు స్వీట్ తినబుద్ధి అవుతుంది అనుకుంటున్నారా? అవునండి, ఎందుకో నాకు పాలకవ బాగా తినాలనిపిస్తుంది. అందుకే నా కాడ ఎట్లా పాలు పాలు పొడింది, పాలు చూస్తే తక్కువనే, ఎట్లా బాగా తినాలనిపిస్తుంది అని నేను ఇట్లా ట్రై చేశానండి. భలే బాగా కుదిరిందండి. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలండి, ఎందుకంటే పాలు అడుగు అంటుకుంటాయి. ఇంకా పాలే దండికి కావాలంటే మనం ఇంకా లేనప్పుడు ఇట్లా కూడా చేసుకోవచ్చండి. నేను మీకు మన వాళ్ళకు చూపిద్దాము కానీ వీడియో నేను ఇక్కడ పెట్టేస్తున్నా అండి, మీకు చేసి చూపిస్తున్నాను. పాలకోవ అనేది సింపుల్ అండి, బాగా చేసుకోవచ్చు. కలుపుకుంటూనే ఉండాలా. చూడండి, బాగా దగ్గరకు పడుతున్నాయి పాలు అనేది. ఇంకా పాల పొడి వేసినాం కాబట్టి కొంచెం ఆడాడ ఉంట కట్టినాయండి, అది ఎలా ఉంట లేకుండా మనం బాగా కలుపుకోవాలా. ఇంకా నెయ్యి ఎందుకు వేసినా సువర్ణక్క అనుకున్నారు, ఎందుకంటే నేను పాలు తక్కువ ఉన్నాయి కదండి, ఇంకా మనకు కొంచెం జిడ్డు లెక్క కావాలి కదా అని కొంచెం నెయ్యి వేస్తున్నాను నేను. నెయ్యి వేస్తే టేస్ట్ బాగా వస్తుంది కదా, మనం పాలు అనేది తక్కువ వేసుకున్నాం కాబట్టి నేను కొంచెం నెయ్యి వేసుకున్నాను అండి. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, అందుకే నేను చెప్తున్నాను ముందుగానే. ఇట్ట కూడా ట్రై చేయండి, పాలకోవ ఇట్ట కూడా చేయొచ్చండి.
నేను ఇంతకుముందు చేసుకొని తిన్నా భలే కుదిరిందండి. అందుకని ఇంకా మన వాళ్ళకి చేసి చూపిద్దాంలే అని నేను ఇక్కడ చేస్తున్నా అండి. మనం పాలు తక్కువ, మన ఇంట్లో పాలు తక్కువ ఉన్నప్పుడు ఇట్లా చేసుకోవచ్చు పాల పొడి వేసుకొని. చూడండి, కలుపుతుంటే చిక్కే పడుతుంది. ఇంకా sweet అంటారా, స్వీటు స్వీటు మీకు మీరు ఎంత తీపి తింటే అంత వేసుకోవచ్చు అండి. మేమైతే తక్కువ తింటాం, మీకు తెలుసు కదండి. మన వీడియో మీరు ఫాలో అయితే మీకు తెలిసి ఉంటుంది. నేనైతే sweet తక్కువనే అండి, అందుకు నేను తగినంత చక్కెర వేసుకుంటున్నాను కొంచెం. అయితే కలుపుకుంటూనే ఉండాలండి కవ్వకు అనేది, లేకపోతే ఇంకా అడుగు అంటుకుంటుంది. చూడండి, బాగా చిక్కే పడుతున్నాయి పాలు అనేది. నేను పాలు కూడా చికెన్ పాలే తీసుకున్నాను. చూడండి ఎంత బాగా చిక్కగా వచ్చేసిందో. ఇంకా కలుపుతూనే ఉండాలండి. ఒక్క రవ్వ నెయ్యి వేసుకుందామండి, ఒక్క రవ్వ నెయ్యి వేసుకుందాం. ఇంకా మొత్తం ఇట్లా కలుపుకుంటూనే ఉండాలండి. చూడండి, మొత్తం ఇలా కలిపెట్టుకుంటూ ఉండాలండి. చూడండి, వంట లేకుండా ఎక్కడ కలుపుకుంటూనే ఉన్నాను. పాలపొడి ఇది ఇంకా పాలపొడి వేసాం కదండి, ఇంక అందుకు బాగా దగ్గరకు పడాలండి మొత్తం. ఇంకా దగ్గరకు పోయినాక నేను చూపిస్తాను మీకు. చూడండి, అంతా మొత్తం ఇలా దగ్గర పడింది. చూడండి అంతా బాగా దగ్గర పడిందండి. ఇంకా ఇది స్టీల్ బాండి కొంచెం అడగంటుకుంటుందండి. చూడండి, మొత్తం ఇట్లా దగ్గరకు వచ్చింది. కవ్వ అనేది తయారైపోయింది. ఇంక మనం బంద్ చేద్దాం గ్యాసు. నేను సిమ్లు పెట్టి కలిపినా కానీ చూడండి ఎట్లా అడుగంటుకుంటుంది. స్టీల్ కాదండి, నాకు ఇంకా బాండి నేను అమ్మేసే sweet కనే పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా తయారైపోయిందో. చూడండి ఎంత బాగా కవర్ రెడీ అయిందో, సూపర్ ఉందండి. మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. గాజు గిన్నెలోకి తీసి పెట్టుకునే కవర్ అనేది చూడండి ఎంత బాగుందో. చూడండి గట్టిగా ఉంది బాగా. స్మెల్ అయితే భలే ఉందండి అసలు, భలే. పాలకవ అంటే నాకు చాలా ఇష్టం. చూడండి తిని చెప్తాను మీకు ఎలా ఉందో. సూపర్ కుదిరిందండి. మీకు నచ్చితే ట్రై చేయండి. సూపర్ ఉంది, స్మెల్ కూడా అద్దరిపోతుంది అసలు. నా పానం పక్కన నేను తినేస్తాను, కాలిపోతుందని నేను దాన్ని తినాల్సి వస్తుంది. పాలు ఎక్కువ లేకుండా కానీ మనం ఇట్లా చేసుకోవచ్చండి. పాల పొడి ఉంటే కానీ ఎవరైనా మన ఇంటికి తొందర వచ్చినా కానీ ఇట్లా sweet చేసి పెట్టచ్చు. బాగా ఇష్టపడి తింటారు. భలే బాగా కుదిరిందండి. స్మెల్ కూడా అద్దరిపోయింది అసలు.
మాటలు రాకుండానే సూపర్ ఉందండి. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో కామెంట్ బాక్స్లో పెట్టేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ చూసినట్టయితే, మన వీడియో ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.